Tollywood star hero Nandamuri Balakrishna, ప్రముఖ డైరెక్టర్ బాబీ కొల్లా కాంబినేషన్లో తెరకెక్కిన యాక్షన్ ఎంటర్టైనర్ డాకు మహారాజ్. ఇక ఈ యొక్క సినిమా సంక్రాంతి కానుకగా ఈరోజు వరల్డ్ వైడ్గా రిలీజ్ అయ్యింది. ఇక ఇప్పుడు ఈ యొక్క మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ సంక్రాంతి హిట్ మరోసారి బాలయ్యబాబు అంటూ కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. ఇక శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరిగింది. ఇక మూవీ విషయానికి వస్తే సీతారాం ఇరిగేషన్ ఇంజనీరింగ్గా పనిచేస్తాడు. ఈ క్రమంలో ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు చేస్తూ తన పని తాను చేసుకుంటాడు. మైనింగ్ కింగ్ ఠాగూర్ మైనింగ్ చేసే ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ క్రమంలో సీతారాం ఠాగూర్కు ఎదురుపడతారు. దీంతో అనుకోని పరిణామాల వల్ల సీతారాం తన ఉద్యోగానికి రాజీనామా చేసి డాకు మహారాజుగా మారి అన్యాయాల్ని ఎదిరిస్తాడు. ఈ క్రమంలోనే జైలుకు కూడా వెళ్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది, ఎందుకు ఇరిగేషన్ ఇంజనీర్ డాకు మహారాజుగా మారాడు అన్న వివరాలు తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక ఇప్పటిలాగానే బాలయ్యబాబు తన అద్భుతమైన నటనతో అలరించాడు. ముఖ్యంగా మాస్ డైలాగ్స్, యాక్టింగ్ ఇలా అన్ని పర్ఫెక్ట్ ఫీస్ట్ అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క సినిమాలో నటించిన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్లు కూడా తమ పర్ఫార్మెన్స్తో మెప్పించారు. పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించిన ఊర్వశి రౌటేలా స్పెషల్ సాంగ్ కొంతమేరకు ప్లస్ అయిందనే చెప్పాలి. ముఖ్యంగా ఇంటర్వెల్కి 20 నిమిషాల ముందు వచ్చే సీన్స్ అయితే ఫస్ట్ హాఫ్కి హైలైట్గా నిలిచాయి. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే కొన్ని ఎమోషనల్ సీన్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడా బోరు కొట్టలేదు. ఇక యాక్షన్ సన్నివేశాలు కూడా బాబీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేశాడు. ఇక సాంగ్స్ విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకున్నారు. క్లైమాక్స్ని ఇంకొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తే బాగుండేది. ఓవరాల్గా సినిమా అయితే మంచి విజయం సాధించిందనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు మూవీ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో వచ్చిన సాంగ్స్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మరీ ముఖ్యంగా దబిడి దిబిడి సాంగ్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ, మీ యొక్క ఎంట్రీ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగులు, మీ యొక్క యాక్షన్ సీన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.